నమస్తే my daily friends, నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్ని. బెంగళూరులో ola uber cab తోలుతుంటా. ఈరోజు స్టార్ట్ చేయబోతున్నాం డ్యూటీ. నిన్న కొంచెం పరిస్థితులు బాగాలేక అదిగాక మన సబ్స్క్రైబర్ ఒకరు వచ్చారు. సో ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను నేను. సరే, ఇప్పుడైతే స్టార్ట్ చేసే ముందుగా డేట్ చెప్పుకుందాము. 17వ తేదీ శనివారము, ఫిబ్రవరి 2024. డే డ్యూటీ చేయబోతున్నాము. ఎర్నింగ్స్ ఎలా ఉంటాయి చూద్దాము. సో ప్లీజ్ మీరు కొంచెం నాకు వీడియో కొత్తగా చూసేటట్లు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి. అలాగే మామూలుగా చూసేవాళ్ళు కూడా లైక్ కొట్టండి. కొంచెం యూట్యూబ్ వాళ్ళు వేరే వాళ్ళకి సజెషన్ చేయడానికి కొంచెం ఉపయోగపడుతుంది అనమాట. సో మీతో పాటు చాలామందికి తెలుస్తుంది. సో ప్లీజ్ వీడియోని అయితే కంటిన్యూ అవ్వండి. డ్యూటీని స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. 0 కిలోమీటర్ చేసి అలాగే డ్యూటీ కూడా స్టార్ట్ చేద్దాం. 0 కిలోమీటర్ అయితే చేసేసినాం. ఇప్పుడు డ్యూటీ స్టార్ట్ చేద్దాము. టైం చూడొచ్చు, మార్నింగ్ 11:27 అవుతుంది. ఓలా అయితే ఆన్ చేసినాం ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఊబర్ ఆన్ చేద్దాము. సో ఓలాలోనే డ్యూటీ ఎత్తుకుందాము, ఎందుకు వదిలేయాలి. ఎంత దూరం ఉందో చూద్దాం. కాంపాక్ట్ అంట, శివాజీ నగర్ ఏమో ఇచ్చినట్లున్నారు. 4 minutes 1.1 ఉంది. డ్యూటీ అయిపోయిన తర్వాత చూద్దాం. ఇంకా భయ ఉత్త తింగరనా కొడుకు భయ్యా, డ్యూటీ వచ్చింది, హెడ్ ఫోన్స్ మర్చిపోయినా. అన్నీ ఇట్లా పనులు చేసే పనులు అన్నీ. సో హెడ్ ఫోన్స్ తీసుకొని పోదాం, లేట్ అవుతుంది. మొన్న కూడా ఇలాగే ఒకసారి మర్చిపోయినాను. సో మళ్ళీ ఈరోజు మర్చిపోయినా. ఒక్కొక్కసారి అంతే, మైండ్ పనిచేయదు అనమాట. ఏదో అట్లా వెళ్ళిపోతా ఉంటాం. మామూలు ఇట్లాంటి సహజమే, ఇట్లాంటి మర్చిపోయేది. సో పోదాం లేట్ చేయకుండా. మనమైతే ఫస్ట్ బుక్ని క్యాన్సిల్ చేయాలనుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళకు 5 minutes time ఉంటుంది కదా ఓలాలో, ఆ టైం అవుట్ కూడా అయింది. మళ్ళీ 5 minutes extra time ఇచ్చినా కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ముందునేమో రాను రాండి అని చెప్పారు. ఇప్పుడు చూస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత బిజీ బిజీ వస్తుంది, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అందుకని చెప్పేసి క్యాన్సిల్ చేయబోతున్నాను నేను. క్యాన్సిల్ చేస్తున్నా. వాళ్ళు టైం అవుట్ చాలాసేపు అయింది, రెస్పాండ్ అవ్వలేదన్నమాట. కాబట్టి మనం క్యాన్సిల్ చేద్దాం. వేరే బుకింగ్ ఏదో ఒకటి రానే వస్తుంది. బుకింగ్ అయితే క్యాన్సిల్. క్యాన్సిలేషన్ ఛార్జెస్ వచ్చినాయి 22 రూపీస్. ఏదో బుకింగ్ రానే వస్తుంది మన కోసం. ఇదో భయ, కస్టమర్ అయితే క్యాన్సిల్ చేసిన తర్వాత వచ్చి బయట తొంగి చూస్తుంది. క్యాన్సిల్ అయిపోయిన తర్వాత బొలు వచ్చేదన్నమాట. ఆటికి 5 నిమిషాలు టైం ఇచ్చిన, టోటల్ 10 నిమిషాలు అవుతుంది. తొందర రావచ్చు కదా, రారే. ఈగో చూపిస్తారు, కోపం వస్తుంది, క్యాన్సిల్ చేసి పడేస్తాం. మనకు ఆల్రెడీ ఇంకో బుకింగ్ వచ్చింది, 4 కిలోమీటర్ల డ్రాప్ అంట. ఎప్పుడన్నా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు 5 minutes time ఇచ్చే మళ్ళీ ఎక్స్ట్రా వాళ్ళకున్న టైం కాకుండా ఇచ్చినప్పుడు మనం ఈ పాటికి నేను 4 సార్లు కాల్ చేసి వాళ్ళ టైం అయిపోయిన తర్వాత బిజీ బిజీ వస్తుంది కానీ ఫోన్ కట్ చేస్తే కానీ రెస్పాండ్ అవ్వరు. సో రెస్పాండ్ అవ్వనప్పుడు ఏమవుతుంది, మండిపోద్ది అనమాట. సరేనా? రెస్పాండ్ అయితే అంటే ఆ కథ వేరు. రెస్పాండ్ కానప్పుడు ఏం చేయాలంటే క్యాన్సిల్ చేసి పడేయాల. అర్థమైందా? అంతే, ఇంకా అదే పని చేస్తేనే బెస్ట్ అనమాట. అందుకే క్యాన్సిల్ చేసి పడేసిన. రెస్పాండ్ అవ్వకపోతే నాకు పిచ్చ కోపం వస్తుంది. రెస్పాండ్ అయ్యి సార్ మేము వస్తున్నాం సార్ అంటే ఒక సర్లే వస్తున్నారులే వెయిట్ చేద్దాం, ఏమవుతుంది, రెస్పాండ్ అయినారని ఒక మర్యాద ఉంటుంది. ఆ మర్యాద అయినప్పుడు మనం ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి మర్యాద? అంతే, బొక్క వేరే తీసుకుందాము. కస్టమర్స్ అంటే ఇలా ఉండాలి భయ్య, మనం రాకముందు వెయిట్ చేస్తున్నారు. సో ఇంత బిరిబిరి పని అయిపోతుంది ఇలా ఉంటే గిన. అక్కడ వెయిట్ చేస్తున్నారు చూడండి. ఫస్ట్ బుకింగ్ ఇప్పుడే అయిపోయింది. Phoenix mall of Asia అని కొత్తగా కట్టినారు ఇక్కడ, చాలా బాగుంటుంది అసలు. ఇంకా ఫస్ట్ టైం నేను ఇక్కడ డ్రాప్ చేయడము,
చాలా పెద్దది ఇది.
సో మన వాళ్ళు చిన్నపిల్లలు ఇంకా ఫోన్పే గూగుల్ పే చేయలేదు. మన దగ్గర చూస్తే చేంజ్ లేదు, 200 తీస్తున్నారు, 166 అయింది బిల్లు. సో మొత్తానికైతే వాళ్ళ ఇంట్లో కాల్ చేసి వేయించుకున్నారు. ఫస్ట్ బుకింగ్ కదా, 2 రోజుల తర్వాత తీసింది. సెల్ఫీ అడుగుతాను మన మొబైల్. ఏదో బుకింగ్ వచ్చింది, 11 కిలోమీటర్స్. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాం, ఇది రెండు ఒకటేసారి. బుకింగ్స్ అంటే ఇవి. శనివారం కదా, పిచ్చ పిచ్చగా ఉంటా నాకు తెలిసి బుకింగ్స్. కానీ బుకింగ్స్ అంటే ఇలా ఉండాలి చూడండి. అసలు ఇట్లాంటి ఒక 20 బుకింగ్స్ వస్తే చాలు భయ్యా, అసలు ఇంకా ఒక రేంజ్కి వెళ్ళిపోవచ్చు ఈరోజు మాత్రము. చూడండి మీరే, చాలా బాగా ఇచ్చినాడు అసలు ఓలాలో. ఏమంటే ఒక్కొక్కసారి దెబ్బ పడుతుంది మనకి. చూడండి అసలు ఇది ఓపెన్ చేద్దాము. 12:45కి అయిపోయింది, ఇది రెండో బుకింగ్. సో ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ బుకింగ్ చూద్దాం మనము. రెండో బుకింగ్కి 520 రూపాయలు ఏమైంది. ఫస్ట్ బుకింగ్ చూసుకుందాం మనము. ఎండకి సరిగ్గా చూడడానికి కావాలన్నమాట, హ్యాండిల్ చేయడానికి. సో ఇది వచ్చేసి 4 కిలోమీటర్లు 15 నిమిషాలు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 166 రూపాయలు. మనకు వచ్చేసి 144 రూపాయలు ఇచ్చేసినాడు. మామూలుగా అయితే 100 రూపాయలు ఇస్తాడు. సో ఇది చూడండి, ఇది ఈ బుకింగ్ మాత్రం పిచ్చ పిచ్చ కేక్ అసలు. ఇది చూడండి, 11 కిలోమీటర్లకి 26 నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 485 రూపాయలు. మనకు వచ్చేసి 352 రూపాయలు ఇచ్చినాడు. ఇలాంటి బుకింగ్స్ ఒక 20 పడితే చాలు ఈరోజు. అమ్మ ఇంకా జీవితం ధన్యం అయిపోయినట్టు. ఇంకా ఎట్లా అంటే ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఈరోజు ఒక 5-6 వేలు ప్రాబ్లం ఉంది, దాన్ని క్లియర్ చేసుకొని పడి తప్పచ్చు. బుకింగ్లు అయితే రాలేదు, ఏదైనా వస్తే చూద్దాం. ఇంకా ఇప్పుడే జస్ట్ చిన్నది ఒకటి ఓలాలో బుకింగ్ వచ్చింది, పికప్ పాయింట్కి వచ్చాను. 1:05కి వచ్చింది బుకింగ్. టైం అయితే స్టార్ట్ అయింది. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాం ఎంత ఇస్తారనేది దీనికి. ఇప్పుడే ఓలాలో చిన్న బుకింగ్ ఒకటి అయిపోయింది, చెప్పాను కదా ఇందాక వచ్చిందని. 16 కిలోమీటర్లకి 246 రూపాయలు అంట. పికప్ చూడండి సరే, 13 నిమిషాలు 2.5 కిలోమీటర్ యాడ్ కావాలి. సరే ఈ బుకింగ్ వద్దులేండి, ఇంకోటి అదని చూద్దాం. ఇదో మళ్ళీ వచ్చింది అదో చూడండి, 11 నిమిషాలు 2.5 కిలోమీటర్, డ్రాప్ 6 కిలోమీటర్లు. ఎంత ఇస్తున్నాడు? 128 రూపాయలు. పిచ్చినా కొడుకులు కానీ మాదిరి కనిపిస్తున్నామా. ఇంకోటి చూడండి, ఇది చూడు, ఇది సేమ్ 12 నిమిషాలు 2.6, 15 కిలోమీటర్లు అంటే ఇచ్చేది అమౌంట్ 228 రూపాయలు. నెక్స్ట్ చూడండి, సేమ్ 10 నిమిషాలు 2.5 కిలోమీటర్, 6 కిలోమీటర్లు 128 రూపాయలు. సరే ఇంకోటి వస్తాను చూడండి, ఎన్ని మింద మీద ఇటు చూడండి అమ్మయ్య, 8 నిమిషాలు 1.5 కిలోమీటరు 19 కిలోమీటర్లు అంట. అదే గంట సేపు 260 రూపాయలు. పిచ్చి నా కొడుకుల మాదిరి కనిపిస్తున్నా మనం ఏమన్నా ఇటు కంటికి.
లేకుంటే ఎర్రి పుష్పాల మాదిరి కనిపిస్తున్నామా? చూడండి ఇంకా వస్తాయి చూడండి, మింద మింద వస్తూనే ఉన్నాయి, తగ్గలేదు. కానీ ఓలాలో రావట్లేదు. చూడండి చూడండి, 11 నిమిషాలు 4 కిలోమీటర్లు పికప్ అంట. డ్రాప్ 16 కిలోమీటర్లు, డ్రాప్ 16 కిలోమీటర్లు 268 రూపాయలు ఇస్తారంట. ఎవడు పోతాడయ్యా అసలు, యాడి కావాలా, న్యాయం లేదు. ఇది చూడు, ఇదే అంతే, 3 కిలోమీటర్లు 16 కిలోమీటర్లు 240 రూపాయలు. పిచ్చినా కూడా డీజిల్కి కానీ రాదురా ఎర్రి పుల్కా. అన్నీ అంతే భయ్, అన్నీ అట్లాంటివి ఇస్తున్నాడు. అందుకే దాంట్లో తీసుకునే తీసుకోకూడదు అసలు. లేకున్నా మన నష్టం వచ్చినా మన అవసరం లేదు. అలాంటి బుకింగ్లు ఎలాంటి సమయంలో తీసుకోవాలంటే రాత్రుల పూటలు తీసుకోవాలి. ఇప్పుడు తీసుకుంటే బొక్క నాకల్లా ఇట్ట అంత, అంతకుమించి పీకేదేం లేదు. ఇక్కడ మనము నాకిపోతాం, అంతకుమించి ఏం లేదు. ఇది చూడండి అయ్యా, 200 రూపాయలు అంట, 12 నిమిషాలు పికప్ అంట, 2.5 కిలోమీటర్ పికప్కి, 14 కిలోమీటర్ డ్రాప్ అంట, 38 నిమిషాలు. కొంచెం నీతి నిజాయితీ అనేది ఉండాల. ఇంతకుముందు 44 కిలోమీటర్లకి 600 ఇస్తాడంట. అసలు ఈడేం పీక్ అవర్ అనుకున్నాడా, లేకుంటే సర్జు ఉందనుకున్నాడా, లేదనుకున్నాడా, ఏం నాకు అర్థమే కాలేదు. ఇది చూడండి, 12 నిమిషాలు 3 కిలోమీటర్లు పికప్ అంట, 18.5 కిలోమీటర్ డ్రాప్, 45 నిమిషాలంట, 276 రూపాయలు. అట్లీస్టు బండి అరుగుదల కన్నా వస్తుంది ఆ డబ్బులు చెప్పు. టైర్లు అరిగేదానికి, డీజిల్ పోయేదానికి, మనం తోలిన దానికి ఏమన్నా ఉంటుందా? వాడు ఇచ్చేదానికి సంబంధమే ఉండదు అసలు. ఎవడు పోతాడు ఇట్లా బుకింగ్స్ కానీ చెప్పు. పెద్ద అవలాయ్ కాకపోతే పెద్ద అవలాయ్. నైట్ టైం తప్ప డే టైం అస్సలు యూజ్ కాదు ఇది. ఎప్పుడు మారుతుంది ఏమో కానీ వీడు. ఇది చూడు మళ్ళా 267 రూపాయలు అంట, 11 నిమిషాలు 30, సరే 3-4 కిలోమీటర్లు, 49 నిమిషాలు 16.5 కిలోమీటర్లు. పెద్ద అవలంటే పెద్ద అవలాయ్. దీన్ని చూపించుకుంటూ పోతే ఇట్లా ఉంటుంది. కానీ ఏదన్నా ఓలాలో వస్తే తీసుకుందాం. ఇంకా మనకు వద్దు బుకింగ్స్ అన్నీ. మనం ఓలాలో 2 బుకింగ్లు చూసినాం కదా, దాని తర్వాత చూడలేదు. కొంచెం ట్రాఫిక్ ఉంది, చిన్న చిన్న బుకింగ్లో ఒకటి ఇప్పుడు లాంగ్ వచ్చింది, కొంచెం బయటకు వచ్చినాను అనమాట. సో ఏసీ వేస్తున్నాను, ఫుల్ ఏసీ పని చేయట్లే ఈ వేడికి, అంత తక్కువ వస్తుంది. అది కాక మనది కొంచెం గ్యాస్ తక్కువ ఉందేమో కానీ 4లో పెట్టినా కూడా రావట్లే, ఉడుకు పెడుతుంది అసలు. సో దాన్ని కూడా ఒకసారి చూద్దాం, ఏమన్నా ఫిల్టర్ ఏమన్నా క్లీన్ చేయలేమా అనేది. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎంత ఎర్న్ చేసినామని చూద్దాం, ఎన్ని బుకింగ్స్ అయిపోయినాయి అనేది. టైం వచ్చేసి 3 అయితే అంది. మనం తీసినప్పటి నుంచి 6 రైడ్లు చేసినాము, 1169 రూపాయలు చేసినాము. మనం 6 రైడ్లకి ఎంత ఎంతో చూద్దాం. అంటే ఇంతకుముందు 2 రైడ్లు చూసినాము, మిగతా రిమైండింగ్ చూద్దాం 4. పర్లేదు బాగానే అయిందనమాట, ఎందుకంటే ఎక్కువ కూడా ఏం తిరగలే. సో 22 ఫస్ట్ క్యాన్సిల్. ఇది ఇక్కడ దాకా వచ్చాము 352 రూపాయలు. ఇది వచ్చేసి 5.5 కిలోమీటరు 25 నిమిషాలు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 189 రూపాయలు, మనకు వచ్చేసి 140 రూపాయలు ఇచ్చినారు. దీని తర్వాత నెక్స్ట్ ఇది మళ్ళీ ఇది చిన్నది, ఇది కూడా చిన్నదే. ఇది 4.5 కిలోమీటర్ 24 నిమిషాలు, క్యాష్ కలెక్ట్ 176 రూపాయలు, మనకు వచ్చేసి 131 రూపాయలు ఇచ్చినారు. నెక్స్ట్ బుకింగ్ 100 రూపాయలది, 2.5 కిలోమీటర్ 9 నిమిషాలు, digital payment, 0 commission Ola. So amount వచ్చేసి కస్టమర్ దగ్గర నుంచి తీసుకుంటే 110 రూపాయలు, మనకు వచ్చేసి 100 రూపాయలు ఇచ్చినారు. నెక్స్ట్ బుకింగ్ ఇది ఇందాక అయిపోయింది, ఇప్పుడు జస్ట్ ఇదేలేండి. ఇది వచ్చేసి 12 కిలోమీటర్లు 25 నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 378 రూపాయలు, మనకు వచ్చేసి 278 రూపాయలు ఇచ్చినారు. ఇదే 11 కిలోమీటర్లకి ఊబర్లో ఎంత ఇస్తాడు తెలుసా? 160 రూపాయలు, 180 రూపాయలు ఇస్తాడు. లేదంటే 200, ఇంకంతకంటే ఎక్కువ ఇవ్వడు, 209 రూపాయలు అట్లా. కానీ ఓలాలో చూడండి ఎట్లా ఇచ్చినాడు. సో ఇదే అనమాట. ఏదెందుకంటే కొంచెం ఆలోచించలేదని చేసే కింద మనం కష్టపడే కష్టం తగ్గట్టుగా ఉండాలన్నమాట. ఊబర్ వాడు స్వార్థం చూసుకుంటాడు, ఓలా వాడు అలా కాదు, తింటాడు ఇస్తాడు. ఒక్కొక్కసారి ఏమంటే మోసం జరుగుతుంటాడు, మామూలు అట్లా కింద మీద పడి అడ్జస్ట్ చేసుకొని పోతాడు అలా. సో కాల్ సపోర్ట్ లేదు కాబట్టి ఇచ్చినప్పుడు హ్యాపీ కానీ ఈనప్పుడు బాధపడకూడదు. కానీ ఊబర్ వాడు ఎప్పుడూ ఒకటే రకంగానే, పీక్ అవర్ ఉన్ని, నార్మల్ అవర్ ఉన్ని, సర్జున్ని ఏమన్నా ఉన్ని అంతా వాడు ఏదైతే ఫిక్స్ చేసింటే అదే ఉంటుంది అనమాట. ఈ పక్కన వాళ్ళు రోడ్డు పడి నాకల్లా రోడ్డు మీద డీజిల్కి కానీ వెళ్ళకుండా అట్లా అయిపోతుంది ఒక్కొక్కసారి. నైట్ టైం మాత్రమే యూజ్ చేసుకోవాలి ఊబర్లో, అట్లా అయిపోయింది పరిస్థితి. ఏదో బుకింగ్ అయితే రాలేదని వస్తే చూద్దాం. ఇందాక చూపించా కదా, దాని తర్వాత డీజిల్ అయిపోయినా డీజిల్ వేయించుకుంటే ఏమైనా డీజిల్ వేయించుకొని అలాగే ఆకలి అయితే అంటే తినేసిన, పొద్దున్నే ఏం తినలేదు ఎక్కేటప్పుడు. సర్లే అని చెప్పేసి కొంచెం ముందరకు వస్తే ఓ చిన్న బుకింగ్ వచ్చింది ఓలాలో, 2.5 కిలోమీటర్ డ్రాప్. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కస్టమర్ దగ్గర అకౌంట్లో చూస్తే 91 రూపాయలు ఉంది. బిల్ ఎంత అయిందిడా? 119 రూపాయలు అయింది. సరేనా, బ్యాగ్ అంతా ఎతుకులన్నా చిల్లి గవ్వలేదు. లాస్ట్కి అట్లా వాడి ఇట్లా వాడి ఏటీఎం కార్డులు ఉంటే ఏటీఎం కార్డులు అన్నీ తీస్తే దాంట్లో ఒక్క రూపాయి చిల్లరలేదు. సో దానికోసం 15 నిమిషాలు వేస్ట్. మళ్ళీ ఎట్లో అకౌంట్లో 70 రూపాయలు వేసి ఎడ 50 రూపాయలు దొరికితే 50 రూపాయలు క్యాష్ ఇచ్చింది. సరే ఓకే, కొంతమంది అలా ఉంటారు, ఏం చేయలేము. మళ్ళీ చూడ్డానికైతే మంచి మంచి స్పెట్స్ పెట్టింది. మెడ నిండా అవి ఇవి ఎడన్నా ఎట్లా చెప్పే కాదు, ఎడన్నా డ్యాన్స్ వేసి వాళ్ళు వేసుకుంటారు చూడు, అట్లా వేసుకుంది మెడ నిండా. సరే ఇంకా ఆ విషయం మనకెందుకు కానీ ఇప్పుడు ఆ బుకింగ్ ఎంత వచ్చిందో చూసుకొని. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఊబర్లో అప్డేట్ వచ్చింది, అప్డేట్ చేసుకోండి యాప్ని. దాంట్లో కొత్త ఫీచర్ వచ్చింది. సో కొత్త ఆప్షన్ ఏంటి అంటే, ఆ ఆప్షన్ ఎలా ఉంటుందంటే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు చూపిస్తూ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.
సో ఫస్ట్ అయితే మనం దీనికి క్లోజ్ చేద్దాం రైడ్. ఈ రైడ్ క్లోజ్ చేసేద్దాం. దీనికి ఎంత ఇచ్చినారు? జస్ట్ 100 ఎంత ఇస్తారు దీనికి, చిన్నదే కాబట్టి. 2.6 10 minutes cash collect వచ్చేసి 119 రూపాయలు. జీరో కమిషన్ మనకు వచ్చేసి 100 రూపాయలు. మనకి ఇప్పుడు ఊబర్లో కొత్త ఫీచర్ ఏంటనేది చూద్దాం. సో ఇప్పుడు మామూలుగా యాప్ ఇలా ఆన్లో ఉంది. ఆన్లో ఉన్నప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్ రెండు డాట్స్ ఉంటాయి కదా లైన్స్, ఆ లైన్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ గో షెడను, ఊబర్ గో, గో షెడను, మళ్ళీ అవర్లీ రెంటలు, సో ఇట్లా అన్నీ ఇస్తాడు. ఒక్కొక్కటి ఒక రకంగా ఇస్తాడు, ఒక్కో దానికి ఒక రకంగా ఇస్తాడు. ఇక్కడ చూసారా కొత్త ఆప్షన్ వచ్చింది ఇక్కడ. ఇది వచ్చేసి ఆటో కన్ఫర్మ్ ట్రిప్ రిక్వెస్ట్. ఏ బుకింగ్ అయినా సరే ఇప్పుడు ఉందనుకోండి, ఇప్పుడు ఫర్ సపోజ్ నేను వీడియో తీస్తున్నా, వీడియో తీసేటప్పుడు ఏదైనా బుకింగ్ వచ్చిందనుకో, నేను ఇక్కడ కన్ఫర్మ్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అది బుకింగ్ తీసేసుకుంటుంది.
అదనమాట కొత్త ఫీచర్. అది ఆన్లో పెట్టుకుంటేనే, ఆఫ్లో ఉంటే కాదనమాట. ఇప్పుడు నేను చూపిస్తాడు, ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఆన్ చేస్తాను, ఏదైనా వచ్చింది అనుకో అదృష్టం కొద్దీ, సో అది అట్లా కన్ఫర్మ్ అవుతుంది అనమాట. కానీ ఇక్కడ మనకు వచ్చే చిక్కు ఏంటి అంటే, ఏదన్నా బుకింగ్లో ఉన్నప్పుడు 10 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ 5-6 కిలోమీటర్లు పికప్ ఉందనుకో, అది అట్లా కన్ఫర్మ్ తీసేసుకుంటుంది అనమాట. మనము ఎందుకంటే ఆటో కన్ఫర్మ్ పెట్టినాం కదా, అది మనమైతే చూసి చేసుకోవచ్చు. కానీ అది ఒక విధంగా మంచి, ఒక విధంగా కూడా చెడ్డే. ఎందుకంటే కొన్ని విషయాల్లో ఇప్పుడు చిన్న పికప్ ఉందనుకో, కిలోమీటర్ 2 కిలోమీటర్లు అట్లా తీసుకుంటేనే ఆటోమేటిక్గా మనం బుకింగ్ తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అదే 5-6 కిలోమీటర్లు ఉండేది కూడా అది ఆటో తీసుకుందనుకో, డ్రాప్ 2 కిలోమీటర్లు ఉండేప్పుడు ఏం చేస్తాం, లాసే కదా. సో ఒక విధంగా మంచి, ఒక విధంగా చెడు కూడా ఉంది అందులో. సో చూపిస్తాను నేను, ఇప్పుడు ఆఫ్లో ఉంది కదా, ఆన్ చేసి చూపిస్తాను ఒకసారి.
సో ఇప్పుడు సారీ ఆన్లోనే పెట్టినాను, ఇది ఆఫ్, ఇది ఆన్లో. ఇందాక ఒకటి తీసుకున్నాను అనమాట,
ట్రై చేసా ఇంకా ఇందాక ఒకటి, అది కరెక్టా కాదన్నట్లు ట్రై చేస్తే అది ఆటోమేటిక్ తీసుకుంది, నేను తీసుకోలేదన్నమాట. సో ఇంకా ఓలాలో డ్రాప్లో ఉన్నా కదా, 2 కిలోమీటర్లు వచ్చి వాళ్ళు వెయిట్ చేయరు కదా అంతవరకు 10 నిమిషాలు, అందుకని చెప్పేసి వాళ్ళు ఆటోమేటిక్గా క్యాన్సిల్ చేసేసుకున్నారు. ఏదైనా బుకింగ్ వస్తే చూద్దాం. మనం వచ్చేసి ఓలాలో 100 రూపాయల బుకింగ్ వరకు చూసినాం. దాని తర్వాత మళ్ళీ ఒక 2-3 రైడ్లు చేశాను ఓలాలో. అది కాకుండా మళ్ళీ ఊబర్లో ఒక రైడ్ చేశాను. దాని ఎర్నింగ్స్ చూద్దాం ఇప్పుడు.
So earnings open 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 open. ఈ 100 రూపాయల దాకా చూసాము, మళ్ళీ ఇది చూడలేదు మనం. ఇది వచ్చేసి 13.5 కిలోమీటరు 28 నిమిషాలు డిజిటల్ పేమెంటు 447 రూపాయలు కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నది. మనకు వచ్చేసి 331 రూపాయలు ఇచ్చినారు. నెక్స్ట్ వచ్చేసి అన్ని క్యాన్సిల్, ఇది క్యాన్సిల్, ఇది క్యాన్సిల్, 22 రూపాయలు, ఇది బుకింగు. ఇది వచ్చేసి 4 కిలోమీటర్లు 15 నిమిషాలు క్యాష్ కలెక్ట్ వచ్చేసి 126 రూపాయలు, మనకు వచ్చేసి 110 రూపాయలు ఇచ్చినారు.
నెక్స్ట్ 110 అయిపోయిన తర్వాత క్యాన్సిల్. మళ్ళీ ఇది ఒకటి, ఇది వచ్చేసి 7 కిలోమీటర్లు 27 నిమిషాలు, క్యాష్ కలెక్ట్ 240 రూపాయలు, మనకు వచ్చేసి 176 రూపాయలు ఇచ్చినారు. నెక్స్ట్ వచ్చేసి క్యాన్సిల్, అంతే. ఇంకా ఊబర్లో చూద్దాము. ఊబర్లో ఒకే ఒక బుకింగ్ చేసినా, మళ్ళీ ఇంకోటి క్యాన్సిల్ అయింది. ఏముంది పోయేది ఏముంది చూద్దాం అది కూడా. సో ఇదే అది. ఈ ఊబర్ వాడు అప్డేట్ ఇచ్చి గజిబిజి చేసేస్తాడు ఎర్నింగ్స్ చూపించేదానికి. ఇది వచ్చేసి ఊబర్ గో కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నది వచ్చేసి 262 రూపాయలు తీసుకున్నాడు, మనకు వచ్చేసి 249 రూపాయలు ఇచ్చినాడు. 33 నిమిషాలు 10 కిలోమీటర్లు అంతే. నెక్స్ట్ క్యాన్సిల్ అయింది, 34 రూపాయలు వచ్చింది క్యాన్సిలేషన్ ఫేరు. టైం వచ్చేసి 7:24 అయితే ఉంది, నైట్ అయితే వస్తుంది ఇప్పుడు.
బుకింగ్స్ ఏమి వస్తున్నాయి కానీ ఊబర్లో చాలా లాంగ్ డ్రాప్ ఉన్నది, అమౌంట్ తక్కువ ఇస్తున్నాడు అనమాట, అందుకని తీసుకోలేదు నేను. ఊబర్లో అయితే ఏది రాలే ఫ్రెండ్స్. నాకైతే కానీ అసలు రెస్టే దొరకలేదు. ఎక్కడన్నా నిలబెట్టి కొంచెం బుకింగ్స్ అన్నా చూపిద్దాం అనుకుంటే అసలు టైమే దొరకకుండా ఉంది. బుకింగ్స్ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే టైం దొరికింది కరెక్ట్గా అర్ధరాత్రి 1:13 అయితే టైము. ఇప్పుడు టైం దొరికింది నాకు. నాకు అసలు ఫుల్ నిద్ర వస్తుంది, అయినా కూడా ఇంకా అది ఎందుకంటే బిజినెస్ అవుతుంది కాబట్టి చేసుకుంటూ పోతా ఉండాలి. సో ఓలాలో చూపించాలి, ఊబర్లోనూ చూపించాలి. సో మనం యాడ్ వరకు చూసుకున్నాము, యాడ్ వరకు మళ్ళీ దాని తర్వాత స్టార్ట్ చేద్దాము.
సో ఫస్ట్ అయితే ఓలాలో చూసుకుందాము. ఓలాలో వచ్చేసి 17వ తేదీ డీటెయిల్స్ ఎక్కడ దాకా చూసాము, 176 వరకు చూసాము. దాని తర్వాత క్యాన్సిల్, మళ్ళీ దాని తర్వాత ఇది వచ్చేసి 4 కిలోమీటర్లు 24 నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 125 రూపాయలు, మనకు వచ్చేసి 110 రూపాయలు ఇచ్చినారు. దాని తర్వాత ఇది నిక్కి వేసి వస్తుంది, అదొక కోపం వస్తుంది. 100 రూపాయలు బుకింగ్ ఇది. అదో ఇది వచ్చేసి 3.5 కిలోమీటరు 13 నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 110 రూపాయలు, మనకు వచ్చేసి 100 రూపాయలు. నెక్స్ట్ 100 అయిపోయిన తర్వాత ఇది 183. ఇది వచ్చేసి 8 కిలోమీటర్లు 23 నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 248 రూపాయలు, మనకు వచ్చేసి 183 రూపాయలు ఇచ్చినారు. నెక్స్ట్ ఇది వచ్చేసి 7.5 కిలోమీటరు 15 నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 278 రూపాయలు ఇచ్చినారు. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి 7.5 కిలోమీటరు 15 నిమిషాలు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 278 రూపాయలు తీసుకున్నాడు కస్టమర్ దగ్గర నుంచి. మనకు వచ్చేసి 200 రూపాయలు ఇచ్చినాడు. దాని తర్వాత ఇది లాస్ట్ బుకింగ్ 17వ తేదీ. ఇది 11 కిలోమీటర్లు 31 నిమిషము. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 367 రూపాయలు, మనకు వచ్చేసి 272 రూపాయలు ఇచ్చినాడు. సో 17వ తేదీ క్లోజు. ఇప్పుడు 18వ తేదీ నెక్స్ట్ 18. సో 18 వచ్చేసి రెండే రెండు బుకింగ్లు. ఇప్పుడు నైట్ అవుతుంది కాబట్టి 13.5 కిలోమీటరు 31 నిమిషము డిజిటల్ పేమెంట్ అయింది. సో కస్టమర్ దగ్గర నుంచి తీసుకునేది 411 రూపాయలు, మనకు వచ్చేసి 303 రూపాయలు ఇచ్చినారు. దాని తర్వాత నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ బుకింగ్ ఇది. ఇది వచ్చేసి 13.5 కిలోమీటరు 27 నిమిషాలు డిజిటల్ పేమెంట్. కస్టమర్ దగ్గర నుంచి తీసుకుంటేది 393 రూపాయలు తీసుకున్నారు, మనకు వచ్చేసి 301 రూపాయలు ఇచ్చినారు. సో బుకింగ్ అయితే ఏది రాలేదు ఇంకా.
ఇప్పుడు ఊబర్లో ఎర్నింగ్స్ చూద్దాము.
సి డీటెయిల్స్ 17వ తేదీ డౌన్కి వచ్చేయాలి. డౌన్కి వచ్చేస్తే ఇక్కడ మనం వచ్చేసి ఇక్కడ దాకా చూపించాము, 249 రూపాయల వరకు చూపించాము. దాని తర్వాత క్యాన్సిల్ అయ్యింది చూపించాను. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఊబర్గో 26 నిమిషాలు 9 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 210 రూపాయలు, మనకు వచ్చేసి 158 రూపాయలు ఇచ్చినారు. దాని తర్వాత లాస్ట్ ఇది ఒకటే చేసింది, దీంట్లో తక్కువ చేసింది. ఇది వచ్చేసి ఊబర్గో 22 నిమిషాలు 8 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకుంటే క్యాష్ కలెక్ట్ 191 రూపాయలు, మనకు వచ్చేసి 175 రూపాయలు ఇచ్చినారు. సో టైం అయితే చూడొచ్చు, 1:20 అవుతుంది టైము.
కొంచెం తక్కువే అయినట్టు, కానీ కిలోమీటర్లు కూడా తక్కువే తిరిగాను, 180 సంథింగ్ తిరిగాను. చూద్దాం అది కూడా.
కిలోమీటర్లు వచ్చేసి 186 తిరిగినాము.
ఇంకా ఇది కంటిన్యూ వీడియో పొద్దున్నే దాకా చేయాలి, పొద్దున్నే వరకు ఎంత అవుతుందో చూద్దాము. ఫ్రెండ్స్ నైట్ అయితే కొన్ని బుకింగ్లు చూపించేసినాము కదా, దాని తర్వాత ఇంకే బుకింగ్ చూపించలేదు, బుకింగ్లు కూడా సరిగ్గా రాలేదన్నమాట. కానీ వచ్చిండేటివి ఏదో చిన్న చిన్న బుకింగ్లు చేసినాను. ఇంకా కొన్ని బుకింగ్లు మనం చూడలే ఓలాలో ఊబర్లో రెండింటిలోనూ కలిపి. సో అంత బిజినెస్ ఏం లేదు నైట్ అయితే గిన. కానీ ఎన్ని అవర్లు అయిండేది, ఎన్ని బుకింగ్లు చేసినాము, మనకి ఎంత అమౌంట్ అయింది, ఎంత ఎర్న్ చేసినాము అమౌంట్ అనేది, సో అలాగే కిలోమీటర్లకి ఎంత డీజిల్ పోతుంది అన్నీ ఒకసారి కౌంట్ చేసుకుందాం. ఇప్పుడు రూమ్కి వచ్చేసిన. ఇంకా
ఇప్పుడు టైం చూడొచ్చు, 8:40 అవుతుంది మార్నింగ్. ఇప్పుడు వచ్చేసి మనం దీంట్లో బ్యాలెన్స్ ఉండే బుకింగ్లు చూసుకుందాము. 175 రూపాయల వరకు ఏం చూపించాము. సో 18, 17 రెండు ఒకే దాంట్లోకి వస్తాయి అనమాట. ఇక్కడ చూడొచ్చు కావాలంటే డిఫరెంట్. ఇప్పుడు 18లో పెట్టినాను, 18వ తేదీ. సో ఇప్పుడు 99 రూపాయలు ఉంది కదా. సో 17వ తేదీలో పోయినా కూడా అదే 99 రూపాయలు చూసేది, ఎందుకంటే అది కౌంటింగ్ అలా అవుతుంది అనమాట.
చూడొచ్చు అక్కడ 99 రూపాయలు, సేమ్ టైమింగ్ సేమ్ అంతా ఇక్కడ ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ 175 రూపాయల వరకు చూపించినాము. దాని తర్వాత చూసుకుందాము. ఇది వచ్చేసి ఊబర్గో 11 నిమిషాలు 6.5 కిలోమీటరు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 157 రూపాయలు, మనకు వచ్చేసి 133 రూపాయలు. దాని తర్వాత ఊబర్గో 28 నిమిషాలు 15 కిలోమీటర్లు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 295 రూపాయలు, మనకు వచ్చేసి 236 రూపాయలు ఇచ్చినాడు. Next cancel. So ఇది లాస్ట్ బుకింగ్గా. ఇది వచ్చి గోషాటు 3 నిమిషాలు 2 కిలోమీటర్లు డ్రాప్, ఆన్లైన్ పేమెంట్ అయింది, మనకు వచ్చేసి 99 రూపాయలు ఇచ్చినారు. ఇప్పుడు ఓలాలో చూద్దాము. నెక్స్ట్ ఓలాలో రెండే రెండు బుకింగ్లు చూసిండేది మనము 18వ తేదీ. ఆ రెండు బుకింగ్లు వదిలేస్తే ఈ రెండు బుకింగ్లు చూసినాం, 301 రూపాయల దగ్గర చూసినాం. దాని తర్వాత చూడలేదు ఇంకా. 275. ఇది వచ్చేసి 16 కిలోమీటర్లు 29 నిమిషాలు డిజిటల్ పేమెంట్, కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నది 403 రూపాయలు తీసుకున్నాడు, మనకు వచ్చేసి 270 రూపాయలు ఇచ్చినాడు. నెక్స్ట్ బుకింగ్ ఇది వచ్చేసి 12 కిలోమీటర్లు 36 నిమిషాలు డిజిటల్ పేమెంటు, కస్టమర్ దగ్గర నుంచి తీసుకుంటేది 295 రూపాయలు, మనకు వచ్చేసి 226 రూపాయలు. ఇది వెనక్కి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది చూసుకుంటాను మళ్ళీ. ఇది క్యాన్సిల్ అయింది మళ్ళీ ఇంకా. సో క్యాన్సిల్ 22 రూపాయలు వచ్చింది. ఇది 143 రూపాయలది. ఇది వచ్చేసి 6 కిలోమీటర్లు 12 నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 189 రూపాయలు, మనకు వచ్చేసి 143 రూపాయలు ఇచ్చినారు. దాని తర్వాత ఇది 6 కిలోమీటర్లు 15 నిమిషాలు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 207 రూపాయలు తీసుకున్నారు కస్టమర్ దగ్గర నుంచి, మనకు వచ్చేసి 158 రూపాయలు ఇచ్చినారు. నెక్స్ట్ బుకింగ్ లాస్ట్ ఇదే బుకింగ్. ఇది వచ్చేసి 26 కిలోమీటర్లు 51 నిమిషము, క్యాష్ కలెక్ట్ వచ్చేసి 565 రూపాయలు తీసుకున్నాడు, మనకు వచ్చేసి 433 రూపాయలు ఇచ్చినారు. ఇదే లాస్ట్ బుకింగ్, ఇంకా ఓలాలో ఏది లేదు. ఓలాలో ఎన్ని బుకింగ్లు చేసినామో చూద్దాము. 17వ తేదీ వచ్చేసి 15 బుకింగ్లు చేసినాము, చాలానే చేసినాము, అదైతే అమ్మో నాకే ఆశ్చర్యం అవుతుంది. 18వ తేదీ వచ్చేసి 7 బుకింగ్లు చేసినాము. అలాగే ఊబర్లో చూద్దాం. 17వ తేదీ 3 బుకింగ్లు చేసినాము. 18వ తేదీ 3 బుకింగ్లు చేసినాము. టోటల్ ఎన్ని బుకింగ్లు అయినాయో కౌంట్ చేసి చెప్తాను, అలాగే అమౌంట్ ఎంత అయిందో కూడా కౌంట్ చేసి చెప్తాను. ఇప్పుడు వచ్చేసి కిలోమీటర్లు ఎన్ని అయినా చూద్దాము. కిలోమీటర్లు వచ్చేసి 299 కిలోమీటర్లు. డీజిల్కి ఎంత పోయిందో అలాగే కౌంట్ చేసి చూద్దాం. మనం వచ్చేసి 20 గంటల సేపు మనం డ్యూటీ చేసినాము. అలాగే డ్యూటీలో వచ్చేసి మన ట్రిప్స్ అదే బుకింగ్స్ వచ్చేసి 28 బుకింగ్స్ చేసినాము. అసలు చాలా ఆశ్చర్యం అవుతుంది 28 బుకింగ్స్ అంటే, చిన్న చిన్నవి ఎక్కువ ఉన్నాయిలే.
టోటల్ అమౌంట్ వచ్చేసి 5,743 రూపాయలు అయింది. డీజిల్కి వచ్చేసి 1,500 రూపాయలు పోతుంది డీజిల్కి. సో మిగిలిండేది అయితే మనకి ఇంకా కొంచెం ఖర్చులు అవి ఇవి ఉంటాయి కదా. సో మొత్తానికైతే మేలే అనిపిస్తుంది నాకైతే గిన్న. లేకపోతే గిన్న చాలామంది కాలేదంట. మా అన్న కూడా వెనక్కి వచ్చేసినాడు, ఏదో 1,300 చేసుకొని ఎక్కువ బిజినెస్ కాలేదంట. నేను అనుకున్న రేంజ్ వేరు, ఆడ జరిగిండేది వేరు. డే టైంలో బాగుంది, నైట్ అయ్యేదానికే ఇంకా అందరూ వచ్చి నైట్ టైమే డ్యూటీ చేసినారనమాట. అందుకని చెప్పేసి బిజినెస్ చాలా తక్కువ అయిపోయింది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.